శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. hanuman jayanti సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. మొన్న పహల్గాం దాడిలో, ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది హిందువుల్ని భార్యల ముందే భర్తల్ని ఆ, చంపేశారు. దానికి అనుగుణంగా ప్రధానమంత్రి పిఎం గారు operation sindoor అని ఆ, స్టార్ట్ చేశారు. ఇలాంటి హిందువుల మీద జరిగే పరిణామాలపై ప్రభుత్వానికి కానీ, కేంద్ర ప్రభుత్వానికి కానీ, జనాస్తులో అయినా సరే జవాన్లకు కానీ, ప్రభుత్వానికి కానీ మనం అండగా ఉండి మనం వాళ్ళకి మద్దతు తెలపాలి.
యావన మంది హిందూ బంధువులందరికీ కూడా hanuman jayanti శుభాకాంక్షలు. మొన్న పెహల్గాం దాడిలో, ఉగ్రవాదుల దాడిలో అన్యం పుణ్యం ఎరగని కొత్త దంపతులు కూడా ప్రాణాలు పోవటం మనం చూసాం. ఇలాగా ఎప్పటి నుంచో జరుగుతుంటే చూసి చూడనట్టుగా, చేత కానట్టుగా గత ప్రభుత్వాలు వదిలేయడం జరిగింది. కానీ మన మోడీ గారి నాయకత్వంలో ఎవరి బొట్టయితే చెరిపారో అదే ఆడపిల్లలతోటి వాళ్ళ ఉసురు తీసి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే వాళ్ళని చంపడం జరిగింది. మనం చూసాం మన మన సైన్యం యొక్క పరాక్రమం ఏంటో. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా తేలిగ్గా మాట్లాడటం. మోడీ గారు వచ్చిన తర్వాత అది పెరిగిపోయింది, ఇది పెరిగిపోయింది. అలా పెరిగింది కాబట్టి ఇవాళ మన రక్షణ వ్యవస్థ పెరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ధీటుగా వాడు కర్ర వేసుకొస్తే మనం కత్తి తీస్తున్నాం, వాడు కత్తి వేసుకొస్తే మనం తుపాకీ తీస్తున్నాం. ఇప్పటికైనా కూడా మనం కళ్ళు తెరిచి ఎవరైతే బీజేపీయే కాదు ఎవరైనా సరే ఎవరైతే హిందువు కోసం మాట్లాడుతున్నారో, ఏ పార్టీ అయితే హిందువుకు అండగా ఉంటుందో ఆ పార్టీకి మనం మద్దతు ఇవ్వకపోతే చాలా కొద్ది రోజుల్లోనే మన హిందూ మతం కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఎప్పటికైనా సరే మనం ఎవరిని కూడా నిందించద్దు. మన నిదానం ఒకటే, ఇతర మతాన్ని గౌరవిద్దాం, మన మతాన్ని ఆచరిద్దాం. ముఖ్యంగా మన నుంచి ఎవరైతే మతం మారిపోతున్నారో, వాళ్ళు ఎందుకు మారిపోతున్నారో సామ దాన దండోపాయాలు ఏదైనా ఉపయోగిద్దాం, బతిమాలుదాం, ఏదైనా చేద్దాం, తిరిగి స్వధర్మంలోకి తీసుకొద్దాం. అందరూ ఆ విధంగా ప్రయత్నిస్తారని జై హింద్.
చెప్పారు, పహల్గాంలో ఉగ్రవాదులపై దాడి దాడి జరగడం ఏంటంటే చాలా దారుణమైన విషయం. మతం అడిగి మరీ చంపడం అంటే ఇంత దారుణమైన విషయం మనం ఎప్పుడూ చూడలేదు. అదేవిధంగా గతం భారతంలో సీతా భారతంలో ద్రౌపదిని వాళ్ళు ఎప్పుడైతే హింసించారో ఆ విధంగా ఆడది ఎక్కడైతే హింసించబడుతుందో, ఆ భారతం కానీ రామాయణం కానీ ఏదైనా సరే ఆడది ఎక్కడైతే హింసించబడుతుందో దాని దాని తగు పరిష్కారం పరిణామం అనుభవించాలని చెప్పి గతంలోనే మనం చూసాం. భారతం చదువుకున్నాం, రామాయణం చదువుకున్నాం, ఏదైతే మనం చదువుకున్నామో దాంట్లో ఆడదే మూలం. ఆడదాన్ని ఎక్కడైతే మనం హింసించామో దాన్ని అదే విధంగా ఈ వేళ వాళ్ళు ఏదో అనుకుని కలియుగంలో మన ఆడపిల్లల్ని చెప్పుకొని వెళ్ళి అన్ని సింధూరం చెరిపేసి, ఆడదానికి సింధూరం అంటే చాలా ఐదోతనం. అటువంటి సింధూరాన్ని భర్తను చంపేసి సింధూరం వాళ్ళ వాళ్ళ నుదుట చెరిపితే వెళ్ళి చెప్పుకోండి మోడీ గారికి అన్నారు. ఓకే, ఆనాడు కృష్ణుడు చెప్పాడు, తర్వాత అనేక మంది చెప్పారు. ఇవాళ మోడీ గారు సర్లే నాకు చెప్పుకోమని లేదని చెప్తానని చెప్పి తొమ్మిది ఉగ్రవాద స్థానం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని చంపడం అంటే చాలా చిన్న విషయం కాదు. మన టార్గెట్ ఏది మిస్ అవ్వలేదు. అంత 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 శక్తివంతమైన మనకి ఆయుధ ఆయుధాలు ఉన్నాయి. అదేవిధంగా మనకి.
జై శ్రీరామ్. అందరికీ hanuman jayanti శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం మిగతా కంటే కూడాను hanuman jayanti కానీ మిగతా మన హిందువులకు సంబంధించి ఏదైనా సరే మన భారతదేశం అంతా చాలా బాగా జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన ప్రధానమంత్రి మోదీ గారు అండ్ ఇంకొకరు మన విశ్వ హిందూ పరిషత్. ఎందుకంటే మన విశ్వ హిందూ పరిషత్ మన వెంటే ఉంది, ఉండడం వల్ల మన హిందువులు స్వేచ్ఛగా మన దేశంలోనే మన హిందువులు స్వేచ్ఛగా తిరుగుతున్నాం చెప్పుకుంటా కూడా కొంచెం సిగ్గుగా ఉంది. కానీ దానికి మరి ఏం చేస్తున్నాం, తప్పదు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే మన పహల్గామ్ దాడి జరిగింది, దాంట్లో మన కాశ్మీర్ సరదాగా చూస్తాకి వెళ్ళిన వాళ్ళు ఇరవై ఆరు మందిని చాలా మంది ఇరవై ఆరు మందిని తీవ్రంగా అసలు ఎంత దుర్మార్గంగా చంపారంటే నువ్వు హిందువా ఎవరు అని తెలుసుకునే ఇంకా చెప్పాలంటే కొంచెం వేరే రీతిలో కూడా చంపారండి. అది మనకు వింటాక చాలా కష్టంగా ఉంది. మన దే అది వెంటనే దాన్ని దాడికి ప్రతి దాడి ఎలా అంటే మన మోదీ గారు మన సైన్యం అంతా ప్రతి దాడి చేశారనమాట. ఎలాగంటే ఒక్క నిమిషం ఆలోచిస్తే మేము ఒక్క సెకండ్లు ఎలా ఆలోచిస్తామో మనం ప్రత్యర్థి ఎలా వెళ్ళామో మన అందరికి తెలిసిందే. పాక్ స్థావరాలపై కూడా మన వెంటనే దాడి జరిపించారు. మన భారతదేశంలో ఎవరైతే హిందువులు ఉన్నారో, హిందువులనే కాదు ఎవరైనా సరే మహిళల యొక్క బొట్టు తీస్తే ఆ బొట్టు తీస్తే కనుక ఆ పేరుతో ఆ బాధని తెలుసుకోవడానికి కానీ ఎవరు చూపించడానికి operation sindoor అని పేరు కూడా చాలా బాగా పెట్టి మహిళలకు మేము అండగా ఉంటామని చెప్పి మన ప్రభుత్వం కూడా చాలా బాగా చేశారు. ప్రభుత్వం మన సైన్యం అనమాట. అందుకనే మన భారతదేశానికి సైన్యం ఉంటే సైన్యానికి వెనుక మనం ఉంటాం ఎప్పుడైనా సరే. ఆ సైన్యానికి మనం ఉన్నామని కూడా మనం భరోసా ఇవ్వాలి. మన హిందువుల ధర్మం అది. మనకి హిందువులకి ఏది జరిగినా సరే మనం ఎప్పుడు ప్రతి దాడిని మనం జరపకపోయినా సరే ముందు మనకు సపోర్ట్గా ఉన్నామని చెప్పి ప్రతి అందరికీ తెలియాలి. దానికోసం మనందరూ సమిష్టిగా కలిసి ఉందాం. జాతి కుల మతాలు ఇవన్నీ అంటూ ఉంటారు కానీ మనకు తెలియకుండానే మన మధ్యలో శత్రువులు ఎక్కువగా ఉంటున్నారు. మన కుల మతాలు అతీతంగా ఉండాలండి. మన హిందువులందరూ ఏకతాటి మీద ఉండి మనం ఏదైనా చేయగలం. అందుకనే అందరికీ hanuman jayanti శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.